కావాలి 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 ఆదోని జిల్లా కావాలి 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 ఆదోని జిల్లా కావాలి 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 ఆదోని జిల్లా కావాలి. తక్షణమే ఆదోని జిల్లాను ఏర్పాటు చేయాలి. కావాలి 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 కావాలి.
ప్రతి ఒక్కరూ దిగ్విజయం చేస్తారని చెప్పి
ఈ శిబిరాన్ని సందర్శించినటువంటి ఎంఆర్పిఎస్ బృందానికి స్వాగతం, సుస్వాగతం. నిజంగా ఎంఆర్పిఎస్ సంచలనమైనటువంటి సాధన చేసింది. ఉపవర్గీకరణ చేయడంలో దాని యొక్క చరిత్ర నిరూపించబడిందని చెప్పేసి మరొక్కసారి వాళ్ళని అభినందిస్తూ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకత్వం. ఈ జిల్లా కోసం కూడా వాళ్ళు ఒక భాగమై నియోజకవర్గాలు అన్ని కూడా పర్యటిస్తున్నాం. మేము కూడా వాళ్ళతో ఆలూరు పట్టుకున్నటువంటి జరిగింది. వారికి నేను ధన్యవాదాలు. వారు అందులో కవిత్వం రాసేవాళ్ళు ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, సాహిత్యం తెలిసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి మేము వందనా చేస్తున్నాం మా కమిటీ తరఫున. ఎందుకంటే దానికి మీరు అర్హులు. సాధించేవాడే సమాజంలో గుర్తింపబడతాడు. ఈరోజు ఈ మా మండల సాధన కమిటీ చివరి రోజు అనుకున్నాం. అయినా ఇది చివరి రోజు అంటే రిలే నిరాకరించిన రోజు, ఇది ఉద్యమానికి చివరి రోజు కాదు. సాయంకాలం భవిష్యత్ ప్రణాళిక ప్రకటించబడుతుంది. అంతేకాకుండా
ఏర్పాటు కోసం నిరాహార దీక్ష చేస్తున్న మా ఆదోని పెద్దలందరికీ లో భాగంగా ఈరోజు పెద్ద హరివాణం మండలం కావాలని నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పెద్ద హరివాణం గ్రామ పెద్దలకు, అదేవిధంగా మన్ని విజయవంతం చేయడానికి జిల్లా సాధనలో మనకు ఆదోనిలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో వెనుకబాటుతనంలో ఉన్నాము. కాబట్టి వీటన్నింటినీ మనము అభివృద్ధి సాధించాలంటే మనకు ఆదోని జిల్లా కావాలి. అదేవిధంగా ఆదోనిని 4 మండలాలు కూడా విభజన చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ దీక్షలో కూర్చున్న ప్రతి ఒక్కరికి ఆదోని జిల్లా సాధన కోసం తమ వంతు కృషిని అందిస్తూ ఆదోని జిల్లా సాధనలో కూడా భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, మనం ఈ ఆర్థిక ప్రగతిని, అదేవిధంగా సామాజిక రంగాన్ని, అదేవిధంగా మన ఆదోని నియోజకవర్గంలో ఉండబడే ఆదోని డివిజన్లో ఉండబడే ప్రజలందరికీ విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగంలో వెనుకబాటుతనంలో ఉన్నాం కాబట్టి, అదేవిధంగా మనకు వ్యవసాయంలో కూడా ముందు స్థానంలో ఉన్న అయినా ప్రభుత్వ నిర్లక్ష్యము వహిస్తూ మనల్ని వెనుకకు నెట్టివేయడం జరుగుతున్నది. 12వ తేదీన ఇదే స్థానంలో ఎంఆర్పిఎస్ తరఫున నిరాహార దీక్షలో కూడా భాగస్వాములై ఆదోని జిల్లా సాధన కోసం కలెక్టర్ గారికి కూడా, ఆనాటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. అయినా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు.